సమయం ఇది సమాధాన సమయం, సమాధాన సమయం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశిష్యులు. ఈరోజు మనం బ్రతికున్నాము, సజీవులుగా ఉన్నాము అని అంటే దేవుని కృపను బట్టి. ఆ కృప ఎంతో గొప్పదో మా ప్రియులు, మా ఆప్తులు తల్లిగారు కౌశల్యమ్మ గారు గ్రహించి, వారు నవాబ్పేట నెల్లూరు డిస్టిక్ వాస్తవులు అనేకులు దేవుని కృప ఎంత శ్రేష్టమైనదో ఆ కృపని మనం దుర్వినియోగం చేయకూడదనే ఆత్మీయ సత్యాన్ని ఆ తల్లిగారు గ్రహించి సర్వలోకం తెలుసుకోవాలని, తను వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన విధానాన్ని బట్టి దేవుడి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ తల్లిగారి కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి తల్లిగారు ప్రభువా కౌశల్యమ్మ గారిని తీసుకొని వస్తున్నాం. తల్లిగారికి మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని అనుగ్రహించండి. తల్లిగారి పట్ల మీరు చూపెడుతున్న కృపను బట్టి మీకు ఎంతో వందనాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. తల్లిగారికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి కృప మీ అందరికీ తోడయుండును గాక. తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేనో వచనం, ఆజ్ఞ స్వస్థ బుద్ధి గలవారై యుండవలెననియు. తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయం రెండో వచనం, సూక్తి యేసు హృదయానికి ప్రవేశించే వరకు హృదయము సమాధిలాగే అసంతృప్తిగా ఉంటుంది. కానీ యేసు వచ్చినప్పుడు అది సంతృప్తిగా ఉప్పొంగే వరకు నిండిన కుప్ప లాంటిది. The heart is as a insatiable as the grave till Jesus enters it, and then it is a cup full to overflowing. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి యాజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకొని ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించి వాగ్దానాన్ని స్వతంత్రించుకున్న అనుభవంలోకి నడిపించి తల్లిగారు కౌశల్య వారికి మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని అనుగ్రహించమని ఏసునామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
యేసు నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని అతనితో చెప్పగా, ఆ మనుష్యుడు యేసు తనకు చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయెను.
యేసు ఆ, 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 ఏమి నమ్మి వెళ్ళిపోయాను?
యేసు తనతో.
ఏమి నమ్మి వెళ్ళిపోయాను చెప్పాలి? ఏమి నమ్మి వెళ్ళిపోయాను? మాట. ఏం తీసుకొని వెళ్ళాడు ఆయన వెళ్ళేటప్పుడు? ఏం తీసుకొని వెళ్ళాడు? యేసయ్య మాట తీసుకొని వెళ్ళాడు. బైబిల్ పట్టుకున్నాం మనం. ఇదేంటి ఇవన్నీ? దేవుని మాటలు. ఎంతమంది ఈరోజు ఈ సంఘంలోంచి ప్రతి ఆదివారం మాటలు తీసుకొని, దేవుని మాటలు తీసుకొని ఇంటికి వెళ్తున్నాం?
ప్రాముఖ్యంగా ఆలోచించాలి. దేవుడు చెప్పినది మనం చేయాలి. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఎంతమంది మన జీవితాల్లో దేవుని వాక్యాన్ని పట్టుకొని మనం ఇంటికి వెళ్తున్నాం అనేది ఆలోచించాలి. మీరు ఆలోచించాలి. అక్కడ చెప్పబడ్డ మాట మీరు గమనిస్తే ఆయన మాట తీసుకొని వెళ్ళెను అనేది గమని. ఈరోజు ఇక్కడ ఉన్నవారు తమ్ముడు, చెల్లె, మా అక్కయ్య, అన్నయ్య, అంకుల్ అంటే మనం ఏ వయసులో ఉన్నా, సండే స్కూల్ అన్నా, యూత్ అయినా, అడల్ట్స్కున్నా, ఏ వయసులో ఉన్న వారైనా సంఘానికి వస్తే దేవుని మాటతోనే మనం బయటకు వెళ్ళాలి. దేవుని మాటతోనే మనం బయటకు వెళ్ళాలి. ఆ దేవుని మాట ఎంత బలమైనదంటే మరణపు అంచులో ఉన్న వ్యక్తికి జీవం ఇచ్చిన మాట అది. హల్లెలూయా. మరణం అంచులో ఉన్న వ్యక్తికి జీవం ఇచ్చిన మాట, లేని దగ్గర ఉన్నది సృష్టించగలిగిన మాటలు అవి. అక్కడ నిరీక్షణకి ఆధారం లేని దగ్గర నిరీక్షణను దయచేయగలిగిన మాట అవి అనేది మన జీవితాలు గమనించాలి. ఒక కొరత ఉన్నప్పుడు సమృద్ధి దయచేయగలిగిన మాట. ఈరోజు నీ నా జీవితాలు ఆలోచించండి. ఇక్కడ ఉన్నవారు మన విశ్వాసంలో పట్టుదల కలిగి ఉన్నామా? ఏసయ్య వస్తానని చెప్పలేదు, రానని చెప్పలేదు, కానీ నేను ఏసయ్యను అడుగుతూ ఉండగా, ఏసయ్యను మొర్ర పెడతా ఉండగా ఏసయ్య ఇచ్చిన జవాబు, నువ్వు వెళ్ళు, నీ కుమారుడు స్వస్థపరచు. అప్పుడు ఆయన ఏమి చేశాను అంటే ఏసయ్య మాట పట్టుకొని ఆయన వెళ్ళాను అనే మాట. ఈరోజు నీ నా జీవితాలు ఆలోచించాను. మనం ఏసయ్య మాటను మన హృదయంలో, బైబిల్ చేతిలో కాదు హృదయంలో ఉండాలనే మాట నేను ఎప్పుడు చెప్తున్నాను. మన హృదయంలో దేవుని వాక్యంతో మనం జీవిస్తున్నామా అనేది ఆలోచించాలి. ఎప్పుడైతే నేను ఎప్పుడు చెప్పే మాట, ఈ రోజుల్లో చాలామంది సోషల్ మీడియా యాక్టివ్గా, ఓవర్ యాక్టివ్గా ఉంది, నార్మల్ యాక్టివ్గా కాదు, ఓవర్ యాక్టివ్గా సోషల్ మీడియాలో ఉన్న పరిస్థితుల్లో అనేక బోధలు వచ్చాయి, అనేక బోధలు వచ్చాయి. నేను ఇందాక చెప్పిన మాట, ఒక వ్యక్తికి ఒక వ్యక్తికి ఒక లైన్ ఇచ్చి ఈ అంశంపై వాక్యం చెప్పండి అని అంటే భిన్నమైన వాక్యాలు చెప్తారు, భిన్నమైన రీతిలో చెప్తారు, ఇష్టానుసారంగా ఇష్టం వచ్చిన వారు ఇష్టానుసారంగా చెప్తారు. కానీ బైబిల్లో ఈ వాక్యాన్ని రాసిన ప్రతి వ్యక్తి ఒకే మాట చెప్తున్నారు, విభిన్నమైన మాటలు కాకుండా ఒకే బోధ ఏంటిదంటే దేవుని ప్రేమ, దేవుని యొక్క రక్షణ. ఈ రెండు తప్ప మీరు గమనించండి, ఈ రెండు తప్ప మనకి బైబిల్లో నేర్పించేది ఏంటిది అనేది ఒక్కసారి ఆలో. The author is God and written by the people God chose. దేవుడు రచయిత అయితే రచించిన వారు దేవుడు ఎంచుకున్న మనుషులు అనేది మన జీవితాల్లో గ్రహించి. ఇక్కడ వారిలో ఏ భేదాలు లేవు, వారిలో ఏది లేదు. కాంట్రవర్షియల్ సబ్జెక్ట్స్ అయినా ఒక బుక్ నుంచి ఇంకో బుక్ ఎక్కడ కాంట్రడిక్ట్ కాలేదు. They were on the same line, they were on the same line. కానీ మన జీవితాల్లో ఆలోచించండి, ఈరోజు మన జీవితాల్లో పౌలు గారు లాంటి మహాభక్తుడు వాక్యం చెప్తుంటే, పౌలు గారు లాంటి మహాభక్తుడు వాక్యం చెప్తుంటే బెరియా క్రైస్తవులు ఏం చేస్తున్నారు అనగా దాన్ని అది కరెక్ట్ చెప్తున్నారా లేదా అని వాక్యం. ఈరోజు మనం ఆ విధంగా ఉన్నామా? ఈరోజు మనం ఆ విధంగా ఉన్నామా? మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు ఆ విధంగా మన జీవితాల్లో ఉన్నామా? అట్టుపండు తినమంటే అట్టుపండు తింటున్నాం మనం.
కదా. యాపిల్ తినమంటే యాపిల్ తింటున్నాం మనం. ఏదైనా చేతుకు కట్టుకోండి అంటే చేతుకు కట్టుకుంటున్నాం. ఏది పడితే అది మనం జీవితాల్లో చేస్తున్నాం. కానీ ఈ జీవం కలిగిన వాక్యం, పరిశుద్ధమైన వాక్యం, మాటని తీసుకొని వెళ్తుండగానే, మాటని తీసుకొని వెళ్తుండగానే, అమ్మ చదువు తల్లి.
అతడింకా వెళ్ళుచుండగా అతని దాసులు అతనికి ఎదురుగా వచ్చి అతని కుమారుడు బ్రతికి ఉన్నాడని తెలియజెప్పిరి.
దేవుడు నామాన్ని మీరు మీరు ఆలోచించాలి. Put yourself in that place. మీరు ఇంటి నుంచి దేని కొరకు అయితే వచ్చారో నాకు తెలియదు. మీరు ఇంటికి వెళ్తుండగానే దేవుని మాట హృదయాల్లో మీరు ధృవీకరంగా మీరు నమ్మి, ఎంతో నమ్మకంగా పర్సిస్టెంట్గా ఒబీడియంట్తో మీరు నమ్మి, దేవా ఈరోజు నేను నీ కొరకే జీవిస్తాను, నా హృదయాన్ని నీకు సమర్పించుకుంటానని నమ్మి మీరు ఇంటికి వెళ్ళే లోపట, మీరు ఇంటి నుంచి ప్రార్థన చేసుకుంటూ వచ్చినది మీరు ఇంటికి వెళ్ళే లోపట అద్భుతం జరిగితే ఏ విధంగా ఉంటుందో ఆలోచించండి. మనం విశ్వాసులం, మనకు బైబిల్ తెలుసు, మనకు రక్షణ తెలుసు, మనకు క్షమాపణ తెలుసు, మనకు సమస్తము తెలుసు. ప్రధానికి ఏమీ తెలియదు, ప్రధానికి ఏమీ తెలియదు. కానీ ఆయన ఏం తీసుకెళ్తున్నాడు? దేవుని మాట, క్రీస్తు మాటను, యేసయ్య మాటను ఆయన తీసుకొని వెళ్తుండగానే దారిలో ఏం జరిగింది? నీ కుమారుడు స్వస్థపరచ నీ కుమారుడు స్వస్థపరచబడ్డాడు. ఈరోజు నీ నా జీవితాలు ఆలోచించాలి. Faith with obedience, faith with persistence, faith with persistence. నీ జీవితాల్లో విశ్వాసంలో విధేయత ఉండాలి, విశ్వాసంలో పట్టుదల ఉంటే దేవుడు నీ జీవితాల్లో గొప్ప కార్యాలు తప్పనిసరిగా చేసే దేవుడు. అందుకే కీర్తనకారుడు టీనే రాయలేదు. ప్రధాని ఎంతమంది మనుషులని నమ్ముండొచ్చు. ఆయుర్వేద్యుడు స్వస్థపరిచాడు, అక్కడ స్పెషలిస్ట్ ఉన్నాడు, ఇక్కడ స్పెషలిస్ట్ ఉన్నాడు, ఇది చేయొచ్చు, అది చేయొచ్చు, మంత్రకాడు, ఈడు వాడు అని ఎన్నో ప్రధాని దగ్గరికి వెళ్ళి. కానీ ఆయన చివరిగా తెలుసుకున్న సత్యం ఏంటిదంటే ఆయన దేవుణ్ణి ఆశ్రయం. మీరు ఇక్కడ ఇంకొక మాట మీరు గమనించాలి. నేను ప్రధానిని, నేను పిలుస్తాను రావా నా నా దగ్గరికి, నేను ఈ ప్రాంతానికి కపెర్నహూంకి ఇవన్నిటికీ నేను ప్రధాని, నేను పిలుస్తే నువ్వు రావా అనే గర్వం లేకుండా ఆయన చెప్పిన తట్టే ఆయన ఏం చేశాడు? ఇంటికి వెళ్ళాడు. చదువు తల్లి.
ఏ గంటకు వాడు బాగుపడసాగెనని వారిని అడిగినప్పుడు వారు నిన్న ఒంటి గంటకు జ్వరము వానిని విడిచెనని అతనితో చెప్పిరి.
ఆ, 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 ఆ,
నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని యేసు తనతో చెప్పిన గంట అదే అని తండ్రి తెలుసుకొనెను గనుక అతడును తన ఇంటి వారందరూ నమ్మిరి.
ఆ, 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 ఆ. అతనును తన ఇంటి వారందరూ నమ్మిరి.
తన ఇంటి వారు నమ్మిరి.
ఎవరిని బట్టి? ఎవరిని బట్టి? ఆ ప్రధాని ఆ మాటను తీసుకొని వెళ్తాన్ని బట్టి. ఈరోజు ఎంతమంది కుటుంబాలలో మీరు ఆలోచించండి, మన బిడ్డలు మారాలి, భర్త మారాలి, భార్య మారాలి, కుటుంబ పరిస్థితులు మారాలి, కుటుంబంలో రక్షణ రావాలని ఎంతమంది మన హృదయాల్లో ఎంతమందికి ఆ కోరిక ఉందనేది ఒక్కసారి ఆలోచించండి. Faith changes situations when you obey. Faith changes situations when you obey. Faith changes family when you are persistence in your faith.
నీ విశ్వాసం కుటుంబాలను మారుస్తుంది. ఎప్పుడైతే నువ్వు పట్టుదలతో విశ్వాసంలో నువ్వు జీవిస్తావు అనేది నీ జీవితాల్లో ఆలోచించాలి. ఇక్కడ ప్రధాని అన్యుడు, ఏమీ తెలియదు ఆయనకి. కానీ ఎప్పుడైతే యేసు మాటను పట్టుకున్నాడో తనే కాదు తన కుటుంబం అంతా రక్షింపబడింది. దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు మన జీవితాలు ఆలోచించాలి. యవన బిడ్డల నుంచి పెద్దవారి వరకు ఇక్కడ ఉన్న వారందరూ మీరు ఆలోచించాలి. విశ్వాసము ఉంటే సరిపోదు, విశ్వాసంలో విధేయత ఉండాలి, విశ్వాసంలో పట్టుదల ఉండాలి. ఆ విశ్వాసంలో పట్టుదల ఉంటే నీ కుటుంబాలు మారుతాయి. విశ్వాసంలో విధేయత ఉంటే నీ పరిస్థితులు మారుతాయి. ఈరోజు ఇక్కడ ప్రధాని జీవితంలో మీరు ఆలోచించండి, కుటుంబం మారడానికి ఆయన అద్భుతాలు చూడకుండా యేసయ్య దగ్గరకు వచ్చాడు. ఎవరి దగ్గరకు వచ్చాడు? అద్భుతాలు చూడకుండా యేసయ్య దగ్గరకు. ఈరోజు మనం ఎన్ని చూసి సంఘానికి వస్తున్నాం, ఎన్ని చూసి మనం ఈ సంఘానికి వస్తున్నాం ఒక్కసారి ఆలోచించాం. దేవుని ప్రేమను రుచి చూచాం, దేవుని క్షమాపణను మనం రుచి చూచాం. ఎన్ని వాక్యాలు వింటూ వింటూ వింటూనే ఉన్నాం మనం వాక్యాలు. ఎన్ని వాక్యాలు మన జీవితాల్లో విన్నప్పటికీ కూడా విశ్వాసంలో పట్టుదల ఉన్నాం. We give up so easily, we give up so easily. మనకి దేవుడి నుంచి జవాబు రాకపోతే ఎంత తొందరగా మనం విశ్వాసాన్ని వదిలేస్తున్నాం. మన పరిస్థితులు, కుటుంబాలలో పరిస్థితులు మారినప్పుడు అవిశ్వాసంలో బ్రతకడానికి ఎంత తొందరపడుతున్నాం. కానీ ఒక ప్రధాని, బైబిల్ జ్ఞానుల పరంగా ఇది మీరు గుర్తుపెట్టుకోండి, బైబిల్ జ్ఞానుల పరంగా దేవుని మాట పట్టుకొని ప్రధాని ఆ ఖానాలో మూడు రోజులు ఉన్నాడంట. వెంటనే బయలుదేరలేదంట. ఆ ప్రధాని రెండో మూడు రోజుల ఖానాలో ఉండి అప్పుడు బయలుదేరాడంట. బయలుదేరినప్పుడు దారిలో ఉన్నప్పుడు ఆ గడియ, ఆ రోజు ఇలా జరిగిందంట. ఆ గడియని పట్టుకొని ఆ రోజు చెప్పిన మాట, యేసయ్య మాటని పట్టుకొని ఆయన వెళ్ళగా ఆయన ఊహించినది, ఆయన విశ్వసించినది ఆయనకి బహుమానంగా దొరికింది. ఈరోజు ఈరోజు నీ నా జీవితాలు ఆలోచించాలి. ప్రార్థనలో ఉచ్చరించడం కాదు. Putting a verse in your prayer is not important. You should have a profound faith in your life. You should have a profound faith in your life. The most imperative thing in your life is the faith in God. నీ జీవితంలో నాకు ప్రాముఖ్యమైనది ఏంటిదనగా నీ విశ్వాసం దేవుళ్ళో ఉండాలి. ఆ విశ్వాసం విధేయత రూపంలో ఉండాలి. ఆ విశ్వాసము పట్టుదల రూపంలో ఉండాలి. నువ్వు ఎప్పుడైతే పట్టుదలతో నీ కుటుంబం కొరకు ప్రార్థిస్తావో దేవుడు నీ కుటుంబాన్ని మార్చునుగాక, నీ కుటుంబంలో ఉన్న పరిస్థితులు మార్చునుగాక. కొరతని సమృద్ధిగా మార్చగలిగిన దేవుడు, మనుషుల జీవితాలని మార్చగలిగిన దేవుడు కేవలం ఆయన మాట. మీరు అనుకుంటే మీరు తర్వాత మీరు అద్భుతాలు చూస్తే దేవుడు మాట చెప్తే దెయ్యాలు బయటకు వచ్చేసాయి. దేవుడు మాట చెప్తే దెయ్యాలు బయటకు వచ్చేస్తాయి. మీ దేవుడి యొక్క ఆ నడుస్తుంటే సన్నిధిలో అవి వణికిపోయే పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇక్కడ ప్రధాని ఒక అన్యుడు ఆ మాట తీసుకొని వెళ్ళాడు. మీరు గమనించండి, అక్కడున్న పరిచారకులకి అక్కడ ద్రాక్షరసం ఆనవాలి కనపడలేదు. ఇక్కడ ప్రధానికి కూడా స్వస్థత ఆనవాలి కనపడలేదు. అక్కడ వారు యేసు చెప్పినట్టు చేశారు. ఇక్కడ యేసు మాటని ఆయన పట్టుకొని వెళ్ళాడు. ఏం చేశాడు? యేసు చెప్పినట్టు విధేయత చూపెట్టారు. యేసు మాట పట్టుకొని పట్టుదలతో ఆయన ఏం చేశాడు? వెళ్ళాడు. మూడోది చివరిగా నేను లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం అమ్మ ముప్పై తొమ్మిదో వచనం.
వ్రేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువి గదా, నిన్ను నువ్వు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా?
ఆ ఆ ఆ
మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఏ తప్పిదమును చే
ఆ ఆ ఈయన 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 ఏ తప్పుదము చేయలే. ఎవరు సాక్ష్యం ఇస్తున్నారు?
రెండవ నేరస్తు.
ఇద్దరిలో ఒక దొంగ. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నలభై నాలుగో వచనం.
ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలును అలాగే ఆయనను నిందించిరి.
ఎంతమంది నిందించారు? ఎంతమంది నిందించారు యేసయ్యని? మీరు చెప్పండి. బందిపోటు దొంగ అనుందా, దొంగలు అనుందా? ఎంతమంది? ఎంతమంది? ఇద్దరు. మత్తయి సువార్తలు ఏం చేస్తున్నారు? ఇద్దరు బందిపోటు దొంగలు ఏం చేస్తున్నారు? ఎవరిని నిందిస్తున్నారు? యేసయ్యని నిందిస్తున్నారు. ఇద్దరికిద్దరు యేసయ్యని నిందిస్తున్నారు. ఇద్దరికిద్దరు యేసయ్యని నిందిస్తూ, ఇద్దరికిద్దరు యేసయ్యని అవమానిస్తూ, హేళన చేస్తూ ఇవన్నీ చేస్తున్నారు. లూకా సువార్తకు వచ్చే వరకు ఏమి మారింది? ఫస్ట్ నిందించడానికి కారణం ఏంటిది? తర్వాత ఈయన ఏ తప్పు చేయలేదు, మనమైతే శిక్షావిధికి అర్హులమంటడానికి ఏమి పరిస్థితులు మారిపోయాయి? ఎక్కడున్నారు వారు? సిలువపై ఉన్నారు. ఆ సిలువపై ఉన్న ఇద్దరు దొంగలు ఏ బైబిల్ చదవలేదే, ఇద్దరిద్దరు ఏం వాక్యాలు వినలేదే, ఏ సోషల్ మీడియాలో షార్ట్ వీడియోస్ వినలేదే, ఇన్స్టాగ్రామ్లో వినలేదే, ఎక్కడ వినలేదే. అక్కడికి ఆ సిలువ దగ్గరకు వచ్చి ఎవరైనా దేవుని గురించి గొప్ప చెప్తున్నారా? దేవుణ్ణి మెచ్చుకుంటున్నారా ఎవరైనా? అక్కడ ఉన్నవారు ఏమి చేయట్లేదు. అక్కడ ఉన్నవారు ఏం చేస్తున్నారు? యేసయ్యని హేళనే చేస్తున్నారు, యేసయ్యని అవమానిస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. కానీ ఇద్దరు దొంగల మధ్యలో ఉన్న యేసయ్య వారిద్దరిలో ఒక దొంగ మారడానికి కారణం ఏంటిది అనేది ఆలోచించారు. మత్తయి సువార్త నలభై నాలుగో అధ్యాయంలో మీరు గమనిస్తే ఇద్దరికిద్దరు దొంగలు ఉన్నారు. ఆ ఇద్దరు దొంగలు ఏం చేస్తున్నారు అని అంటే, ఆ కిందున్న మనుషులు, యేసయ్య ఇలా సిలువపై ఉన్నప్పుడు ఆ కిందున్న మనుషులు ఏమంటున్నారు అక్కడ వారిని? నువ్వు మూడు రోజుల్లో గుడిని కూలగొట్టి మందిరాన్ని కూలగొట్టి కడతానన్నావు కదా, నువ్వు అనేకుల్ని కాపాడావు కదా, నిన్ను నువ్వు కాపాడుకోలేవా? అనేకుల్ని స్వస్థపరిచావు కదా, నువ్వు స్వస్థపరచుకోలేవా? ఇప్పుడు నువ్వు నిన్ను నువ్వు కాపాడుకో, అది నువ్వు ఇలా ఈ కూలగొట్టేస్తావు, ఇది చేసేస్తాను అన్నావు కదా అని అన్ని మాటలు ఎక్కడి నుంచి వినపడుతున్నాయి? కింద నుంచి. ఆ కింద నుంచి వినపడేవి ఎవరికి వినపడుతున్నాయి? ఇద్దరు దొంగలకి వినపడుతుంది. లోకానివి వినపడ్డప్పుడు అంతసేపు మీరు ఆలోచించాలి, చాలా జాగ్రత్తగా వినాలి. లోకపు మాటలు విన్నంత వరకు వారు యేసయ్యని దూషిస్తూనే ఉన్నారు, యేసయ్యని దూషిస్తూనే ఉన్నారు.
ఎప్పుడైతే యేసయ్య సిలువపై పలికిన ఒక మాట ఇద్దరు దొంగ చెవులలో పడ్డప్పుడు ఒక దొంగ చాలా శ్రద్ధగా విన్నాడు. ఆ దొంగ హృదయం మారిపోయింది. ఆ మాట ఏంటిది అంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరిని తెలియదు కనుక వీరిని క్షమించు. ఒకే ఒక మాట, ఒక లైన్ అంతే, ఒకే ఒక లైన్, ఒకే ఒక మాట. ఎంతసేపు విన్నాడు ఆ ప్రసంగం? ఎంతసేపు ఉంది అది అమ్మా? ఆ ప్రసంగం ఎంతసేపు ఉంది? కొన్ని సెకండ్లే, కొన్ని సెకండ్లే. మీరు ఆలోచించాలి, కొన్ని సెకండ్లే విన్న ఆ దొంగ హృదయం మార్చింది దేవుని వాక్యం. ఈరోజు మన జీవితం ఎంతగా మారిందనేది ఒక్కసారి ఆలోచించు. He was about to die. ఆయన మరణించే పరిస్థితులు ఉన్నారు. ఇద్దరు దొంగలు ఒకే శిక్ష, ముగ్గురికి ముగ్గురికి మరణ శిక్ష, ఇద్దరు దొంగలు ఒకే శిక్ష, ఒకే నేరం చేస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో యేసయ్య స్వరం ఎప్పుడైతే ఆయన చెవికి వినపడిందో ఒక దొంగ జీవితం మారిపోయింది. ఈరోజు నీ నా జీవితాలు ఆలోచించాలి. ఏమి వింటున్నాం మనం? మనుషుల మాటలు వింటే యేసయ్య మాటలు మనకు వినపడవు. నేను చెప్పే మాట చాలా జాగ్రత్త. మనం మనుషుల మాటలు వింటుంటే యేసయ్య మాటలు మనకు వినపడవు. ఎప్పుడైతే యేసయ్య మాట మనం వింటామో మన జీవితాన్ని దేవుడు మారుస్తారు. హల్లెలూయా. మన జీవితాన్ని దేవుడు మారుస్తారు. నీ విశ్వాసంలో ధైర్యం కలిగి నువ్వు జీవించాలి. నేను ఎందుకు ఈ మాట ధైర్యం అనే మాట అంటున్నానంటే, ఇక్కడ మీరు గ్రహించండి, ఆయన దొంగ మనుషుల మాట వింటూ ఉన్నాడు. ఆ దొంగ ఇంకొక దొంగకు చెప్తున్నాడు ఏంటిదంటే, నీకు భయం కలగట్లేదా? మనమైతే తప్పు చేసాం, ఈయన ఏ నేరమైనా చెయ్యలేదు. ఎంత ధైర్యం ఉండాలి. చనిపోయేటప్పుడు నాకెందుకులే, నేను పోతా పోతున్నాను కదా, ఎందుకు నేను నమ్మాలి అని ఎంతో అనుకోవచ్చు, ఎన్నో అనుకోవచ్చు. కానీ ఆ దొంగ చేసిన పని, ఆ దొంగ అన్న మాట, ధైర్యంగా అన్న మాట అక్కడ మీరు గమనిస్తే, అమ్మ చదువు తల్లి.
ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను.
యేసు నీవు నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం. ఏమని పిలుస్తున్నాడు యేసు? చెప్పాల, నీవు నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. యేసు ఇంగ్లీష్ బైబిల్లో యేసు ఉంది, హీబ్రూ ట్రాన్స్లేషన్లో గమనిస్తే ఆ దొంగ అన్న మాట Lord Jesus, Lord Jesus remember me in your kingdom. నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం. ఇప్పుడు మనం బల్లలో పాల్గొన్నాం. ఏమని పాల్ ఎందుకు పాల్గొన్నాం? యేసయ్య ఇచ్చిన ఆజ్ఞ ఏంటిదనంటే, ఈ రొట్టె ఈ ద్రాక్షరసం దేనికి సాదృశ్యంగా? మీరు నన్ను జ్ఞాపకం చేసుకోండి. ఇది ఆనవాతిగా జ్ఞాపకం చేసుకుంటున్నామా, ఆచారంగా జ్ఞాపకం చేసుకుంటున్నామా, విశ్వాసంగా జ్ఞాపకం చేసుకుంటున్నామా అనేది ఆలోచించాలి.
ఇక్కడ ఇద్దరు దొంగలు దూషించిన వ్యక్తులు. ఈ ఇద్దరు దొంగలు దూషించినప్పుడు ఒక దొంగ హృదయాన్ని జీవితం మారిపోయి ఆ దొంగ అంటున్న మాట, నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం. ఎంత టైం ఉంది అతని దగ్గర? కొన్ని క్షణాలే, కొన్ని క్షణాలే ఉన్నాయి దొంగ దగ్గర. ఆ దొంగ కొన్ని క్షణాలలో ఆయన చేసిన పని ఏంటిదంటే దేవుణ్ణి రక్షకుడిగా అంగీకరించు, దేవుణ్ణి రక్షకుడిగా అంగీకరించు. దినములు చెడ్డవి గనక సమయమును పోనీయక చేసుకొని జ్ఞానుల వలె, అజ్ఞానుల వలె కాక ఎలా? జ్ఞానుల వలె. ఏం చేయాలి? సమయాన్ని సద్వినియోగం చేయాలి. He he doesn't have time. ఆయన దగ్గర సమయం లేదు. నేను బైబిల్ చదువుకున్నాక నమ్ముతాను, నా జీవితంలో స్వస్థత జరిగినాక నమ్ముతాను, నా కళ్ళారు ఏసయ్యకు అద్భుతం చేస్తే నేను నమ్ముతాను, లేకపోతే పలానా పలానా చేస్తేనే నేను ఏసయ్యని నమ్ముతాను అనే సమయం లేదు ఆయన దగ్గర. ఆయన ఇంకా కొన్ని క్షణాలలో మరణించే పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఏసయ్య మాట ఆయన వినగా ఏం జరిగింది? ఆయన జీవితము మారింది. నీ జీవితంలో ఇక్కడ ఉన్నవారు మనం గమనించాలి. మనకు ధైర్యం కావాలా, మన పాపాల్ని మనం ఒప్పుకోవాలంటే ధైర్యం కావాలి. ఒకరిని వెళ్ళి క్షమాపణ అడగాలి అని అంటే మనకు ధైర్యం కావాలా. Do you have that courage? ఒకే ప్లేస్లో మీరు గమనించాలి, మీరు ఆలోచించండి. ఒకే ప్లేస్లో ఉన్నారు. ఒకే ప్లేస్లో ఉన్నప్పుడు అప్పటి వరకు దూషించి ఇది చేసి అన్నీ చేసి సడన్గా ఆ ఏసయ్యని ఈయనే తప్పు చేయలేదు, దేవా నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో అంటే ఎంత ధైర్యం కావాలో మీరు చెప్పండి. మనమైతే ఇప్పుడు నేను మస్కా కొడుతున్నాను అనుకుంటాడేమో, ఇప్పుడు నేను ఏమన్నా అంటే ఆయన నన్ను తిడతాడేమో. మనకి అత్యాలోచనలు ఏ ఏ విధంగా ఉంటాయి? ఎక్కువగా ఆలోచించేస్తుంటాం, అజంప్షన్స్ ఎక్కువగా ఉంటాయి, ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఆ దొంగ ఎంత ధైర్యం చూపెట్టాడంటే, యేసు నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో కదా. జీవ మరణాలు దేని వశం? నాలుక వశం. ఆ వచనం ఎక్కడ నెరవేరిందో తెలుసా? సిలువ దగ్గర నెరవేరింది. ఎందుకో నేను చెప్తాను అమ్మ, చదువు తల్లి తర్వాత.
అందుకైన వానితో వానితో నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను.
అందుకైనా వానితో ఎవరితోని? దొంగ ఒక ప్రేయర్ చేశాడు. దొంగ ఒక ప్రేయర్ చేశాడు. ఏమని ప్రేయర్ చేశాడు? నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకొని ఒక ప్రేయర్ చేశాడు. అక్కడ రాజు ఏమంటున్నాడు? నేడు నువ్వు పరదేశిలో నాతో కూడా ఉండు. ఏ రాజు? రాజులకు రాజు, ప్రభులోకైన ప్రభు. ఆయన ఏ డ్రెస్ వేసుకున్నాడు సిలువపై? ఏ కిరీటం పెట్టు? ముళ్ళ కిరీటం. ఏ డ్రెస్ వేసుకున్నాడు ఆయన? దొంగకేం కనపడుతుంది? దొంగకేం కనపడుతుంది? రాజ్యం అన్నాడు దొంగ. మీరు ఆలోచించాలి. ఏడు మాటలు మనం ప్రతిసారి వింటుంటాం. దొంగ రాజ్యం అంటున్నాడు, కానీ రాజు ఏ ఏ విధంగా ఉన్నాడు?
దొంగ రాజ్యం అంటున్నాడు, కానీ రాజు ఏ విధంగా ఉన్నాడు? ముళ్ళ కిరీటంతో ఉన్నాడే రాజు, బట్టలు లేవే, శరీరం అంతా రక్తమే. రాజు ముఖం చూద్దామన్నా కూడా ముఖమంతా రక్తమే ఉంది. సరే, ఆయన చేతులు ఏదైనా మంచి స్కెప్టర్ లాంటిది ఏదైనా స్టిక్ ఉందా, ఎస్తేరు రాజ్యంలో ఉన్నప్పుడు ఉన్నట్టుందా అంటే ఆయన చేతులు ఏమున్నాయి? మేకులు. సరే, కాళ్ళకి ఏమైనా మంచి కాస్ట్లీ షూస్ ఉన్నాయా చూద్దామంటే కాళ్ళు ఏమున్నాయి? మేకులు. కానీ దొంగ విశ్వాసంతో నేను నమ్మింది ఏంటిదంటే ఈయన రాజు, ఆయన నిజమైన దేవుడు. ఆయన ఒక్క మాట, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరికి తెలియదు కనుక వీరిని క్షమించండి అన్న ఒక్క మాట ఒక దొంగ జీవితాన్ని మార్చింది. ఈరోజు ఇంకా మనము మారలేదంటే, ఇంకా మన జీవితాల్లో విశ్వాసంలో విధేయత రాలేదు, ఇంకా మన విశ్వాసంలో పట్టుదల రాలేదు, ఇంకా మన విశ్వాసంలో ధైర్యంగా బ్రతకడము, క్షమాపణ అడగాల్సిన దగ్గర క్షమాపణ అడగడం, ఎవరికైతే మన జీవితంలో దేవుడి ద్వారా మన పాపాల్ని ఒప్పుకోవడం అనే ధైర్యం రాలేదంటే మనం ఇంత వాక్యమిని మనం వ్యర్థము చేస్తున్నాము అనేది ఆలోచించాలి. ఇంత వాక్యమిని మనం ఏం చేస్తున్నాము? వ్యర్థము చేస్తున్నాము అనేది ఆలోచించాలి. ఈ దొంగ అద్భుతాలు చూడలేదు, ఈ దొంగ ఆశ్చర్యకార్యాలు చూడలేదు, ఈ దొంగ కేవలం దేవుని ఒకే ఒక మాట విన్నాడు అనేది మన జీవితాల్లో గ్రహించాను. మొదటి దాంట్లో విధేయతలో వారు యేసు చెప్పినట్టు చేశారు. రెండో దాంట్లో యేసు మాటని తీసుకొని వెళ్ళాడు. మూడో దాంట్లో యేసు మాట ఆయన విన్నాడు. ఆ మాట విన్నాక ఆయన ఎవరిని ఆశ్రయించాడు అని అంటే యేసుని ఆశ్రయ. మనిషిని నమ్మలేదు ఆయన, కింద మాట్లాడుతున్న వారి మాటలు నమ్మలేదు. అప్పటి వరకు నమ్మాడు, యేసయ్య నుంచి దూరం అయిపోయాడు. కానీ అప్పుడు ఏం చేశాడంటే మనుషులని నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఆయన ఏం చేశాడంటే యేసు అని ఆశ్రయించగా that faith with courage will change your life అనేది మీరు గమనించాలి. Faith will change your situations when you are obedient. Faith will change your family when you are persistent in your faith. Faith will change your life when you have courage in your life. నీ జీవితంలో విశ్వాసంలో ధైర్యంతో జీవించు, నీ జీవితాలన్నీ మార్చగలిగిన దేవుడు ఉన్నాడు. పరదేశీలోకి యేసయ్య అడుగుపెట్టారు. ఎవరితో అడుగుపెట్టారు? ఎవరితో అడుగుపెట్టారు? ఎవరు? దొంగ. ఎక్కడున్నాడు దొంగ? అంతవరకు ఏం చేశాడు దొంగ? యేసయ్యని హేళన చేసిన దొంగ. అందుకే బైబిల్లో రాయబడ్డ మాట, ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ. జీవ మరణాలు నాలిక వశం. ఒకడు నాలికని కంట్రోల్లో పెట్టుకోలేదు, ఇంకొక ఆయన నాలికని కంట్రోల్లో పెట్టుకున్నాడు. కంట్రోల్లో పెట్టుకొని వాడు ఎక్కడికి వెళ్ళాడు? నరకంలోకి. కంట్రోల్లో పెట్టుకొని యేసయ్యని రక్షకుని అంగీకరించిన వాడు జీవితం ఎంత గొప్పగా మారిందంటే, యేసయ్యతో పరదేశిలో మొట్టమొదటిగా అడుగుపెట్టిన వ్యక్తి ఎవరంటే ఒక దొంగ. ఈరోజు నీ నా జీవితాల్లో ఆలోచించాలి.
మనం ఎవరిని ఆశ్రయిస్తున్నాం? No, don't believe any human. మనుషుల నడిపింపులో ఎప్పుడు ఉండకండి, దేవుడు నడిపింపులో ఉండడానికే ప్రయత్నించండి. నీ నీ జీవితాన్ని, నీ వైవాహిక జీవితాన్ని నిలబెట్టడానికి ప్రయత్నిస్తున్న వారి మాటలు వినండి. నీ జీవితాన్ని సరైన మార్గంలో, సరైన గైడెన్స్లో చెప్పేవారి మాటలు వినండి. కానీ మనుషులు నిన్లో వేరుపాటు తీసుకురావడం, మనుషులు నీలో వ్యతిరేకతను తీసుకొని రావడం, మనుషులు నీ జీవితంలో దేవుడి నుంచి దూరం చేసే పరిస్థితులు, మాటలు తీసుకొని రావడం, నీలో ఒక కృంగుదల తీసుకొని వచ్చే విధంగా ఉంటే అలాంటి మనుషుల నుంచి మీరు దూరంగా ఉండండి. ఇక్కడ మీరు గమనిస్తే ముగ్గురు ముగ్గురు అక్కడ మీరు గమనిస్తే యేసయ్య చెప్పినట్టు చేశారు, కొరత సమృద్ధిగా మారింది. యేసయ్య మాటను తీసుకొని వెళ్ళారు, స్వస్థతతో పాటు కుటుంబము మారిపోయింది. దొంగ యేసయ్య మాట విని యేసయ్య దగ్గరికి ధైర్యంగా నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకొని నన్ను అన్నాడు. ఆయన జీవితమే మారిపోయింది. ఈరోజు ఎంతమంది ఇక్కడ ఉన్నవారు మన జీవితాలు మారాలని కోరు? మా మ్యారేజ్లో హ్యాపీనెస్ లేదు, నా జీవితంలో ఒక పీస్ లేదు బ్రదర్, నా జీవితంలో ఎంతున్నా ఎంతున్నా నా జీవితంలో ఆ వాక్యూమ్ నా జీవితాల్లో ఉందా అనేవారు ఒక్కసారి మీరు ఆలోచించండి. Where you are lacking, where you are lacking. దేవుడు చెప్పినట్టు మీరు చేయట్లేదేమో. సంఘానికి అయితే వస్తున్నారు, భక్తిగా ఉంటున్నారు, ప్రార్థనలు చేసుకుంటున్నారు, కానీ నీ జీవితంలో దేవుడి మాటతో నువ్వు బయటకు వెళ్ళట్లేదేమో. ఒక్కసారి నువ్వు ఆలోచించి. దేవుడి మాట వినకుండా మనుషుల మాట విన్నంత కాలము యేసయ్య ప్రేమ నీ జీవితాల్లో కనపడదు. ఆయన ప్రేమ ఎంత గొప్పదంటే కొద్ది క్షణాల ముందు హేళన చేసిన వ్యక్తిని యేసయ్య వెంటనే క్షమించాడు. When we say we follow Jesus, Jesus forgave him in minutes. యేసయ్య ఏం చేశారు? క్షణాలలో క్షమించారు. ఆ దొంగ ప్రార్థన విని నువ్వు తప్పనిసరి, he gave a promise, he gave a promise. ఆ ప్రార్థనకి ఆయన వెంటనే జవాబిచ్చి నువ్వు నేడు నాతో కూడా పరదేశిలో ఉండుదు అని అన్నారు. మన జీవితాలు అంత ధైర్యం ఉందా? Don't live in assumptions. నీ జీవితాలు ఎప్పుడు కూడా ఊహాజనకమైన జీవితాలలో మీరు జీవించకండి. విశ్వాసంతో మీరు జీవించండి, ధైర్యంగా జీవించండి, దేవుడి దగ్గరికి రండి. మనం రక్షణ పొంది రక్షణలో తప్పిపోయినా, రక్షణ ఆనందాన్ని మనం కోల్పోయినా దేవుడి దగ్గరికి ధైర్యంగా రండి. దేవా, నేను మనుషుల్ని ఆశ్రయిస్తూ మనుషుల్ని నమ్ముతూ బ్రతికాను, నన్ను క్షమించు. భూ సంబంధంగా నీ జన్మనిచ్చిన తల్లే నీ దగ్గరకు వచ్చింది, నేనెంత? తను చెప్పింది ఒక గ్రేటెస్ట్ అడ్వైస్. ఒక హ్యూమన్ బీయింగ్ ఇంకొక హ్యూమన్ బీయింగ్కి ఇచ్చిన గ్రేటెస్ట్ అడ్వైస్, యేసు చెప్పినట్టు మీరు చెయ్యండి అని. ఎంతమంది చెప్తున్నారు ఈరోజు అలా? బైబిల్ వాక్యానుసారంగా మీరు బ్రతకండి, వాక్యానుసారంగా మీ వైవాహిక జీవితాన్ని, వాక్యానుసారంగా మీ విశ్వాస జీవితాన్ని కొనసాగించండి అని ఎంతమంది చెప్తున్నారు? ఎంతమంది ఈరోజు ఈ సంఘాన్ని నుంచి మాటను తీసుకొని బయటకు వెళ్తున్నారు? దేవుని మాటల్ని బయట దాటాము అని అంటే ఏం ఏం స్టార్ట్ అవుతుంది చెప్పండి? భోజనం ఈరోజు ఏంటిది? మెను ఏంటిది ఈరోజు? ఏది ఇంపార్టెంట్? చికెన్ తింటే పరలోకానికి వెళ్తామా? దేవుడి యందు అపారమైన విశ్వాసం కలిగితే పరలోకానికి వెళ్తామా?
ఎంతమంది ఈరోజు ఈ మాటను పట్టుకొని ఇంటికి వెళ్ళాలని ఆశపడుతున్నారు? ఒక్కసారి ఆలోచించు. యవన బిడ్డలు, యవన బిడ్డలు, సండే స్కూల్ ఉన్న, యూత్ ఉన్న, అడల్ట్స్ ఉన్న, పెళ్ళిళ్ళైనా పెళ్ళిళ్ళు కాకపోయినా, పెళ్ళై పెద్దవారున్న, అమ్మమ్మలు నాయనమ్మలు ఉన్న, ఎవరున్నా మీరు ఒక్కసారి ఆలోచించండి. ఆయన చెప్పినట్టు చేయండి, ఆయన మాటను తీసుకొని వెళ్ళండి, ఆయనదే వినండి. దేవుడు మీ కుటుంబాలని, మీ పరిస్థితులను, మీ జీవితాలను మార్చునుగాక. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.